నూట ముప్పైవ కీర్తన ఎహోవా అగాధ స్థలములలో నుండి నేను నీకు మొరపెట్టుచున్నాను ప్రభువా నా ప్రార్థన ఆలకింపు నీ చెవియోగి నా ఆర్తధ్వని వినుము ఎహోవా నీవు దోషములను కనిపెట్టి చూచిన ఎడలా ప్రభువా ఎవడు నిలవగలడు అయినను జనులు నీ అందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ధ క్షమాపణ దొరుకును ఎహోవా కొరకు నేను కనిపెట్టుకొనిచున్నాను నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనిచున్నది ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను కావలివారు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభువు కొరకు కనిపెట్టుచున్నది కావలివారు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుచున్నది ఇస్రాయేలు ఎహోవా మీద ఆశ పెట్టుకొనుము ఎహోవా యొద్ద కృప దొరుకును ఆయన యొద్ద సంపూర్ణ వివేచన దొరుకును ఇస్రాయలీయుల దోషములన్నిటి నుండి ఆయన వారిని విమోచించును